అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. వల్లభనేని వంశీ గారు నిన్న జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే ఈరోజే పంకజశ్రీ గారు అంటే వారి సతీమణి ఆ పోలీసులకు డీజీపీ గారికి లేఖ రాయడం జరిగింది. అంటే మా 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 భర్తకి ప్రాణహాని ఉంది, మాకు ప్రొటెక్షన్ కావాలి, టీడీపీ నుంచి మాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ అటాక్ మా మీదే జరిగింది, మా ఇంటి మీదే జరిగింది, మాకు చాలా భయాందోళనగా ఉంది, మేము ఇంట్లో చాలా భయపడుతున్నామని చెప్పి కూడా లేఖలో రాసి డీజీపీకి పంపించడం జరిగింది. అంటే నిజంగానే ప్రాణహాని ఉందంటారా సార్?
అంటే జైల్లోనే ఉండాలని కోరుకుంటుందా? జైల్లోనే తన భర్తకి భద్రత, బయట లేదనా?
<laughs>
ఆమె లేఖను ఎలా చూడాలా? ఇప్పుడు వంశీ వల్ల జనానికి భద్రత లేదా, జనం వల్ల వంశీకి భద్రత లేదా? ఇప్పుడు మనం ఆమె రాసిన లేఖ అనుకుందాం. ఏది ఆ లేఖలో ఆమె ప్రస్తావించిన అంశాలు, వంశీకి ప్రాణహాని ఉంది అంటే ఇప్పుడు ఎవరికైనా ఎందుకు ప్రాణహాని ఉంటుంది? గతంలో వాళ్ళన్నీ ఘోరాలు నేరాలు చేస్తే వాళ్ళ బాధితుల నుంచి వచ్చిన ప్రాణహాని. అంటే వంశీ బాధితులు ఇవాళ గన్నవరంలో వాడవాడలా ఉన్నారా?
ఓకే.
అందుకని ఆమె భయపడుతోందా, బెంబేలెత్తుతుందా? తెలుగుదేశం వల్ల ప్రాణహాని ఉందంటే, అంటే మీరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీ మీద పడతారనా? అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా ఏదో అంటారు. ఇప్పుడు ఇవాళ కర్మ బూమ్రాంగ్స్ ఏదో అంటారు.
రైట్.
మనం ఏది ఇచ్చామో అదే మనకి తిరిగి వస్తుంది.
అదే మనకి తిరిగి వస్తుంది.
అంటే ఇతను ప్రాణాలు తీశాడా? ఇప్పుడు ఈయన ప్రాణాలు తీయటానికి వాళ్ళు ఎదురు చూస్తున్నారా? ఫ్యాక్షన్ జనం జనరల్గా గతంలో ఏంటంటే కత్తిని నమ్ముకున్నాడు కత్తికే బలవుతాడు అంటారు.
బలవుతాడు. అవును.
మన ఎస్పీ మనకి కవరేజీలో కూడా మనం జర్నలిస్టులుగా వెళ్తే ఏమని చెబుతారంటే, పోస్ట్ మార్టం టేబుల్ ఎక్కిస్తే ఎవరినన్నా మనం కూడా పోస్ట్ మార్టం టేబుల్ ఎక్కాలి.
అయ్యో!
అది సహజ న్యాయ సూత్రం, ఇది ప్రకృతే అది చేస్తుందన్నమాట. అదే కర్మ బూమ్రాంగ్స్, దేవుడి స్క్రిప్ట్ అని అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వంశీకి దేవుడి స్క్రిప్టా? ఇప్పుడు వల్లభనేని వంశీ గన్నవరం శాసనసభ్యుడిగా అతను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు జగన్తో చేరినాక ఎలా పతనం అయ్యాడు, కళ్ళ ముందు కనపడుతున్న పరిస్థితి. ఆయన ఏంటి, ఆయన రాజకీయ జీవితం ఇప్పటికి ఎన్నేళ్ళు, 15-16 ఏళ్ళు.
16 ఏళ్ళు అయిపోయింది.
ఆయన పార్లమెంట్ సభ్యుడిగా విజయవాడలో కంటెస్ట్ చేశాడు.
ఇప్పుడు వెటర్నరీ డాక్టర్గా ఉన్నటువంటి వంశీ రవన్న రవన్న అన్నాడు, పరిటాల రవి అనుచరుడిగా ఎదిగాడు.
అవును.
చివరికి ఆ వదినమ్మతోనే తిట్టించుకున్నాడు. ఎవరు?
హ్మ్.
సునీత.
సునీత.
ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
హ్మ్.
భువనేశ్వరి మేడంను ఉద్దేశించి అతను చేసిన మాటలు.
అవును. చూసాం. కామెంట్స్ చూసాం.
ఇప్పుడు ఇవాళ మాట జారితే వెనక్కి తీసుకోలేము.
హ్మ్.
తర్వాత నువ్వు క్షమించమని అడగచ్చు, పశ్చాత్తాపం చెందొచ్చు, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
హ్మ్.
అంటే కళ్ళు నెత్తికెక్కి జగన్మోహన్ రెడ్డి ఏ మాట అనమంటే మీరు ఆ మాట బరి తెగించి అన్న ఫలితం ఇవాళ అనుభవిస్తున్నారా?
హ్మ్.
పవరు, అధికారం ప్రజాసేవకి, దోపిడీకి కాదనమాట.
కాదు.
ఇప్పుడు ఆయన గతంలో మనం చూసాం, 14లో ఎమ్మెల్యే గెలిచాడు, 2014లో ఎమ్మెల్యే గెలిచాడు.
హ్మ్. అవును.
తర్వాత మనం ఏంటి 2019 గెలిచాడు.
19లో.
మళ్ళా గెలిచిన తర్వాత ఏదో ఒక 1000 ఓట్లు ఎంతో మెజార్టీతో, స్వల్ప ఓట్లతో బయటపడ్డాడు, వైసీపీలో చేరిపోయాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డితో చేరినాక వంశీ ఎలా ఉన్నాడు, అంతకుముందు ఎలా ఉన్నాడు చర్చించాలి, ఆ తేడాన్ని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పంకజశ్రీ అయినా లేకపోతే వంశీ అభిమానులైనా. నిన్న చూశాను మీరు బెయిల్ మీద విడుదలైన తర్వాత అతను వెళ్తుంటే ఎవరో ఒక మహిళ ఆయన బుగ్గలు పట్టుకుంటాను, ఆయన గడ్డం పట్టుకుంటుంది, ఏదో బుగ్గ చిదుముతోంది.
అవును. అవును. <laughs> హ్మ్.
అంటే అభిమానులు ఉంటారు, లేరని మనం అనం. ఇక్కడ ఇష్యూ ఏంటంటే వంశీ జగన్ సీఎంగా ఎంత రెచ్చిపోయాడు, గన్నవరంలో భయోత్పాతం, తప్పుడు కేసులు పెట్టించటం.
హ్మ్.
ఇప్పుడు ఉంటాడా రాజకీయం వదిలేస్తాడు?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నిన్న భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి కలిశారు.
హ్మ్.
Hello YCP, bye bye Jagan అన్నాడా?
అంటే ఇక్కడ కామెంట్స్ ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసారు. కింద కామెంట్స్ ఏమొస్తున్నాయంటే, వైసీపీ జగనే వల్లభనేని అనే వ్యక్తి మాస్ లీడర్ సార్ కొంచెం. అంటే ఆ మాస్ లీడర్ని చంపేస్తే సానుభూతి కొంచెం పార్టీ మీద వస్తుంది, దీంతో కొంచెం పైకి ఓట్లు వస్తుందని చెప్పి కింద కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు.
అంటే వంశీని లేపేయడానికి జగన్మోహన్ రెడ్డే స్కెచ్ చేస్తున్నాడా?
హ్మ్. అంటే భార్య లెటర్ రాసింది.
అంటే ఇక్కడ వ్యక్తిని అడ్డం తొలగించుకుని రాజ్యం చేద్దామనుకోవటం అదేంటి అమానుషం.
హ్మ్.
దమ్ముంటే వాళ్ళని ఓడించాలి తప్ప భౌతికంగా నిర్మూలన అనేది అది మనం చేసేది కదా, అది రాక్షసులు చేసే అంశం అన్నమాట.
తప్పదు. హ్మ్.
రాజకీయమా మీరు చేసేది రాక్షసత్వమా? ఇప్పుడు మనం చూసాం, కడప పార్లమెంట్ సీటు కోసమే వివేకానంద రెడ్డి కిరాతక హత్య.
అవును. ఆ రోజు. హ్మ్.
ఎవరు చెప్తున్నారు అది? ఆయన కూతుళ్ళు చెప్తున్నారు, షర్మిల చెప్పింది, సునీత చెప్పింది.
షర్మిల చెప్తాను.
దాన్ని గుండెపోటు అన్నారు, రకరకాలుగా చిత్రించారు. కిరాతకంగా గొడ్డళ్లతో నరికేసిన వాళ్ళు ఆధారాలు చెరిపేసి బాత్రూంలో జారిపడ్డాడన్నారు.
ఇప్పటికీ దొరకలేదు కదా సార్ ఇంకా వాటికి.
ఇప్పుడు అదే కాదు, అన్నీ కూడా కోడికత్తి లేకపోతే గులకరాయి.
హ్మ్.
ఇప్పుడు నిన్న సింగయ్య ఆ కారు కింద పడి, తన కారు కింద పడి అతను చచ్చిపోతే కలిచివేసే సన్నివేశం.
సింగయ్య హత్య. అవును.
అసలు పర్యటన క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వెళ్ళిపోతాం, 3-4 రోజులు నిద్రపోలేం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఈడ్చి వాళ్ళు పక్కన పడేసి వెళ్ళిపోయి నవ్వుతా అందరికీ టాటాలు చెబుతా, అసలు ఆ మానసిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇక్కడ పంకజశ్రీ రాసిన లేఖ ప్రాణాలకు హాని వంశీకి తెలుగుదేశం వల్ల, వైసీపీ వల్ల.
అదే అర్థం కావట్లేదు.
తెలుగుదేశం పార్టీలో ఇవాళ వంశీని లేపేయాలనుకునేవాడు ఎవడున్నాడు? అక్కడ యార్లగడ్డ వెంకట్రావు ఎన్ఆర్ఐ, అతను రాజకీయంగా పోరాడేవాడే తప్ప అతనేం ఫ్యాక్షన్లో ఉన్నాడు కాదు. అంటే ఇప్పుడు అతను అసలు రాజకీయం చేస్తాడా, అసలు రాజకీయాలకి గుడ్ బై చెబుతున్నాడా? వంశీ భవిష్యత్ ఏంటి? What next? ఇప్పుడు ఇంతవరకే అయిన పతనం చాలు, ఇంకా నేను నా వ్యాపారాలు చేసుకుంటాను, నా కుటుంబం నేను క్షేమంగా ఉండాలనుకుంటున్నాడా? నిన్న మనం చూసాం బెయిల్పై విడుదలై ఆయన బయటకు వచ్చేటప్పుడు అతని హావభావాలు, తల వంచుకుని తల దించుకుని ఎవరిని పట్టించుకోకుండా తన మానాన్ని తను వెళ్ళిపోయి ఆ కారు ఎక్కి కూర్చోవటం, ఎవరో వాళ్ళంతా పేర్ని నాని వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చినా కూడా తర్వాత ఇంటికి రెండనో ఏనో చెప్పేసి వెళ్ళిపోవడం, ఆ మరుసటి రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలవడం, ఇదంతా బై బై వైసీపీయా?
అవును, వెళ్ళిపోతాను. కలవడం,
ఇప్పుడు ఇవాళ పేర్ని నాని కూడా నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నాడు, 3-4 ఏళ్ల తర్వాత అయినా వంశీ రాజకీయం చేస్తాడు అన్నాడు. అంటే ఈ 3-4 ఏళ్ళు చేయడు కదా. అంటే అతని రాజకీయ భవిష్యత్తు ఇవాళ అసలు మనం అదే అంటుంది ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితుల్లో గన్నవరంకి కొత్త ఇన్ఛార్జా వైసీపీ రాబోతున్నాడా? ఎవరిని పెడతారు? ఇప్పుడు పంకజశ్రీ పెడతారా? ఎందుకంటే ఇక ఆమె అసలు మరి ఆమె అసలు మనం చూసాం, ఆమె అసలు మామూలుగానే ప్రెస్ మీట్లో ఆమె మరి తనలో కూడా పశ్చాత్తాపం.
ఎవరు లేరు.
ఇప్పుడు వంశీకి సానుభూతి అంటున్నారు మీరు, వంశీకి సానుభూతి ఎలా వస్తుంది? వంశీకి సానుభూతి వస్తే 140 రోజులు జైల్లో ఉన్న ఒక్కళ్ళన్నా గన్నవరంలో రోడ్ల మీదకి వచ్చారా?
ఎవరు రాలేదనుకున్నా. అవును, చూసాం.
ధర్నాలు చేశారా? ప్లకార్డులు పట్టుకుని మరి నల్ల జెండాలు పట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేయొచ్చు కదా. అక్రమ అరెస్ట్ కనుక అయితే జనం ఊరుకోరు, రోడ్ల మీదకు వస్తారు, తిరగబడతారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు.
అవును, చంద్రబాబు ఇష్యూ చూసుకోవచ్చు లాస్ట్ టైం. ఎస్,
అంటే ఇది సక్రమ అరెస్ట్, అతనికి ఆ శిక్ష పడాల్సిందే అని కోరుకున్నదే గన్నవరం ప్రజలు అన్నమాట.
ప్రజలు.
అందుకే గన్నవరంలో ఎవరు రోడ్ల మీదకి రాని పరిస్థితి.
రైట్.
ఇప్పుడు ఇవాళ వంశీ మరి ఈ రకమైనటువంటి డ్రామా కొత్తదానికి తెరదీశారంటే ఆయన మా నాన్న ఆయన రాజకీయం చేసుకుంటే ఎవరు ఆయనకేమీ అడ్డొచ్చేవాళ్ళు లేరు. లేదు వ్యాపారాలు చేసుకుంటే ఆయన అసలు ఇంక ఈ రంగం నుంచే వైదొలిగితే అది వేరే విషయం. అంటే ఇప్పుడు ఈ లేఖ పంకజశ్రీ ఆమెంతటా ఆమె రాసిందా, ఎవరన్నా రాపిచ్చారా?
అదే ఇంకా దర్యాప్తు చేయాలి ఇంకా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నిన్న కలిసినప్పుడు వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ అదేనా?
ఏంటి?
డీజీపీకి లేఖ రాయమని జగన్ ఆదేశాలని పంకజశ్రీ అమలు పెట్టారా? ఏదో రాజకీయం జరుగుతుంది,
జరుగుతుంది. Right.
Something fishy, something
fishy. రాబోయే రోజుల్లో చూసుకుంటే ఇంకెలా ఉండబోతుంది వంశీ రాజకీయం? రాజకీయం చేయబోతాడా, లేదంటే మళ్ళీ ఇంకో కేసులు ఏదైనా పడి మళ్ళీ జైలుకి వెళ్ళబోతాడా ఏంటి సార్?
అంటే ఇక అది క్లోజ్డ్ చాప్టర్, అది ముగిసిన అధ్యాయం. వంశీ రాజకీయం 140 రోజుల జైలుతో ఇవాళ ముగిసినట్లే అన్నమాట.
Right, thank you sir.